హాయ్ అండి. ఈరోజు మా వంటింట్లో నేను ఏం చేస్తున్నాను అని అంటే, ఈ కర్రపెండలం ఎర్రదుంపలు ఉంటాయి కదండి. ఇవాళ రైతు బజార్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఇవి కనబడ్డాయి. పోన్లే ఒక్కొక్కసారి మనం ఇలాంటివి తినడం కూడా మన ఆరోగ్యానికి మంచిదే కదండి. రోజు తినకపోయినా మనకి దొరికినప్పుడు ఉడికించుకొని తింటే మంచిదే కదా. ఈ రెండు మన ఆరోగ్యానికి అయితే మంచిదే. అందుకని ఇవాళ రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకున్నప్పుడు ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఎర్ర దుంపలు, అదే చిలకడ దుంపలును కర్రపెండలమును. అయితే ఇప్పుడు మనం వీటిని ఎలా ఉడికించుకోవాలో, నేను ఎలా ఉడికిస్తానో చూపిస్తానండి. అయితే వీటిని శుభ్రంగా కడుక్కోవాలి, మట్టి లేకుండా కడిగేసుకోవాలన్నమాట. ముందుగా చిలకడ దుంపల్ని కడిగేస్తున్నాను. ఇవి భూమిలోనే ఉంటాయి కదండి, కొంచెం ఎక్కువ మట్టే ఉంటుంది, కానీ మన ఆరోగ్యానికి అయితే చాలా మంచిది ఈ చిలకడ దుంపలు కర్రపెండలమును. కడిగేసుకొని మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదండి, ఇలా కొద్దిగా చిలకరించాలి అంతే. నేను కొద్దిగా ఈ విధంగా చిలకరించాను, ఒక 2 సార్లు ఇలా చిలకరించాను అనమాట. చిలకరించి కుక్కర్లోని పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ కర్రపెండలం కూడా బాగా కడిగేసుకొని ఈ రెండు కలిపి ఒకేసారి కుక్కర్లో పెట్టేస్తున్నాను నేను. చూడండి, ఇలా కడిగేసుకొని వేరువేరు, అంటే ఒకేసారి పెడుతున్నాను కానీ వేరువేరు గిన్నెల్లోని కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. చూడండి, అడుగునేమొచ్చి చిలకడ దుంపలు పెట్టాను, పైన ఈ కర్ర పెండలం పెట్టాను. కుక్కర్లోని నేనైతే ఒక 3 విజిల్స్ వచ్చాక కట్టేస్తానండి కుక్కరు. 3 విజిల్స్ వచ్చింగానే స్టవ్ ఆఫ్ చేసి చల్లారేక చూద్దాము. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. మరి ఇంకా ఈ కుక్కర్ చల్లారంగానే మరి ఈ కర్ర పెండలమును చిలకడ దుంపలు ఎలా ఉడికాయో ఇప్పుడు చూద్దాము. కుక్కర్ చల్లారిపోయింది. ముందుగా విజిల్ తీసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి.
ఎక్కువ నీళ్ళు అందుకే వేసేయకూడదండి, వేస్తే పేస్ట్ లాగా నీరు పీల్చేసినట్టు ఈ దుంపలు అయిపోతాయి అన్నమాట. కానీ నాకు తెలిసి చిలకడ దుంపల్లోకి కొంచెం నీరు వెళ్ళిపోయి ఉంటుంది, అందుకే నేను ముందే తక్కువ నీరు వేసాను అనమాట ఈ రెండిట్లోని. చూడండి, నేను అన్నట్టే అయ్యింది. చిలకడ దుంపల్లోకి అయితే కొంచెం నీరు వెళ్ళింది, ఎంత తక్కువ వేసానో అయినా నీరు వెళ్ళింది. అయితే ఇప్పుడు ఈ నీరుని తీసేసుకుందాం రెండిట్లోంచి వంపేసుకొని. చూడండి, ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధంగా నేనైతే ఇలాంటి దుంపల్ని ఉడికిస్తానండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మా వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కర్రపెండలో ఎంత బాగా ఉడికిందో, ఈ పైనున్న ఈ క్యాప్ ఎంత బాగా వచ్చిందో చూడండి. క్యాప్ ఇంత బాగా వచ్చింది అని అంటే దుంప అన్నది, అంటే ఈ కర్రపెండలం అన్నది అంత బాగా ఉడికిందన్నమాట. చూసారా ఎంత బాగా ఉడికిందో. అయితే మరి నేను ఇంకుంటాను, మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ రోజుకైతే ఈ దుంపలు ఉడికించడం నేనైతే ఎలా ఉడికిస్తానో అన్నది మీకు చూపించాను మా వంటింట్లో. Okay, thank you.